Hi friends, good morning. Welcome back to YouTube channel. నేను వచ్చేసి ఫ్లిప్కార్ట్ ఉంది, ఫ్లిప్కార్ట్లో రిసీవ్ చేసుకున్నాను వెజిటేబుల్స్ అంతా. సరే అనేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చాలా రోజులు, 2 వీక్ అయింది. సరే అప్పుడప్పుడు నేను క్లీన్గా క్లాత్ తీసుకొని తుడుచుకుంటా. సరే ఇంకా అంతా అరేంజ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అది అంతా ట్రే అంతా ఎత్తి దాంట్లో టమాటాలు కొంచెము వెజిటేబుల్స్ వేయాలి. ఇట్లా వస్తాయి. ఒక మనం ఆర్డర్ చేసినామంటే వచ్చేస్తుంది, 5 మినిట్లో వచ్చేస్తుంది. చాలా తక్కువే. ఎంత చూడండి, 10 10 రూపీస్ కేజీ, 20 రూపీస్ అయ్యింది. అని తర్వాత ఈ కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర అది 5 రూపీస్, కరివేపాకు 5 రూపీస్. అదే మనం బయటికి పోయి కొంటే 10 రూపాయలు, 15 రూపీస్, 20 రూపీస్ అంటారు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ, పచ్చిమిరపకాయలు కూడా, పచ్చిమిరపకాయలు 5 రూపీస్. సరే నేను అంతా క్లీన్ చేసి అరేంజ్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ని. ఇంకా అన్నీ లోపల పెట్టి అంతా క్లీన్ చేసి అన్నీ పెట్టిన. సరే బెండకాయలు ఉండింది, బెండకాయలు వచ్చేసి బెండకాయలు చారు కొంచెం గట్టిగా గ్రేవీ మాదిరి చేసుకుందాం అనేసి క్లీన్గా వాష్ చేసుకున్నా. వాష్ చేసుకొని తర్వాత ఇవన్నీ కట్ చేసి చూస్తూ ఉన్నా, పురుగులు ఏమైనా ఉంటాయా అనేసి. బెండకాయలు మాత్రం బాగుంటాయి ఫ్రెండ్స్, బాగా ఏం ముదురు పాలేదు, బాగుంటాయి ఫ్రెష్గా. ఇట్లా నేను ఇట్లే ఆర్డర్ చేసేది. ఇంకా బయట అంతా చాలా రేట్లు వేరే. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాన్లో వచ్చేసి ఆ తవ్వ పెట్టినాను. తవ్వ వచ్చేసి అది కొంచెం తడిగా ఉంది. అది ఉడికైనాక ఆయిల్ పూసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా మామూలే తాలింపు ఫస్ట్ పెట్టుకోవాలి. జీలకర్ర ఆవాలు మిక్స్ చేసి పెట్టుకున్నామే, ఇంకా అది వేసుకొనేసి దీనికి పేస్ట్, ఇది గ్రేవీ వచ్చి గ్రేవీ రావాలంటే మనం అంతా వేయాలి. కొత్తిమీర, పుదీనా, మళ్ళీ అల్లము, మళ్ళీ తెల్లగడ్డ, టమాటో, ఎర్రగడ్డ ఇవి వేసేసి బాగా మిక్సీ పట్టాలి. అట్లా పడితేనే కొంచెం టేస్టీగా బాగుంటుంది. ఇది చపాతీలకి, పూరీకి, అన్నంకి, ముద్దకి. నేను సంగటి చేసుకుంటా ఉన్నాను ఆ పక్క స్టవ్లో. బాగుంటుంది ఎప్పుడన్నా ఇట్లా చేసుకొని తింటే. చూడండి, ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇట్లా ఫ్రై చేస్తే బాగా, ఎక్స్క్యూజ్ మీ, ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయ అది వేసుకొనేసి ఇట్లా చూడండి బాగా ఫ్రై అవుతూ ఉంది. నేను వచ్చేసి ఒక గెంటి తీసుకొని గెంటిలో వచ్చేసి ఇట్లా కలుపుతూ ఉన్నాను. మళ్ళీ మాడిపోద్ది, హైలోనే పెట్టుకోండి. ఎర్రగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇట్టే తెల్లగా ఉడకకుండా వేస్తే బాగానే ఉండదు. ఇట్లా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి.
అట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది. మనం కాయలు, వెజిటేబుల్స్, రేషను ఫ్లిప్కార్ట్ ఉంది. ఆ ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటే 5 నిమిషాల్లో తీసుకొని వచ్చి ఇస్తారు ఫ్రెండ్స్. తక్కువే హోల్సేల్ రేటు. ఈడంతా ఎంతెంత రేట్లు కారం కానీ, పసుపు, గోధుమ పిండి, ఆశీర్వాదం ప్యాకెట్ ఎంత అని అడిగితే 330 రూపీస్ అనిండ్రు. అదే మనము ఆన్లైన్లో బుక్ చేసినామనుకో 200కి అంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఒకటేమో కట్ చేయలేదు, ఒక ఇది బెండకాయ సరే కట్ చేసి వేస్తా ఉన్నాను. ఫస్ట్ నూనెలోనే బాగా ఫ్రై అవ్వాలి. స్టిక్ స్టిక్గా ఉంటుంది, జోమ్ జోమ్గా. అదంతా జోమంతా పోవాలి. ఇట్లా జోమంతా అంటే ఇంకా ఒక 10 నిమిషాలు కుక్ అవ్వాలి బెండకాయ. ఆనికి తర్వాతనే నేను అంతా మసాలాలంతా వేసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చి మసాలా తయారు చేయాలి మళ్ళీ. చూడండి, ఇట్లా కలుపుతూ ఉన్నాను. ఇట్లా కలపాలి, చెయ్యి ఆడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఆనిక పసుపు వేసుకుంటాను. ఇట్లా పసుపు, మళ్ళీ సాల్ట్ వేసుకుంటా ఉన్నాను. తగినంతగా వేసుకోవాలి. బిన్న ఉడకద్ది. సాల్ట్ కానీ టర్మరిక్ పౌడర్ ఉంది కదా, అది కానీ వేసినామనుకో బిన్న ఉడికొద్ది. ఇట్లా చేసుకుంటే ఆనికి తర్వాత మనము సంగటికి ఆడ పెట్టినానులే, అది ఉడకుతూ ఉంది. అన్నం ఉడికితే మెత్తగా అయినాకనే మనం ఆ పిండి వేసుకోవాలి సంగటి. చిన్నప్పుడు మేము సంగటి మా అమ్మ చేస్తే తినేలేదు. ఇప్పుడు చూడు మనకి అది చేస్తూ ఉంటే ఈ సంగట్లకైతే బాగుంటుంది అనేసి నేను సంగటి చేస్తూ ఉన్నాను. చపాతీలకి, పూరీలకి వాటిలో కూడా బాగుంటుంది. ఇట్లా చేసుకొని తినండి ఒకసారి. బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ జారు తీసుకున్నాను. జార్లోనే ఒకేసారి పుదీనా, కొత్తిమీర, టెంకాయి, అవి అల్లము, అల్లం కొంచెము, మళ్ళీ వచ్చి తెల్లగడ్డ ఒక 4 తొక్కంతా తీసి వేసుకొని ఇట్లా ఒకేసారి నీళ్ళు వేసుకొని ఇట్లా ఇట్లా చేసుకుంటా ఉన్నాను. కొంచెం వాటర్ పోసుకోవాలి, అప్పుడే మెత్తగా అయ్యేది. టమాటాలు కూడా వేస్తాను, ఒక రెండు టమాటాలు అయితే చాలు. చూడండి, టమాటాలు కట్ చేసేసి వేసుకుంటా ఉన్నాను. అదే కొంచెం అట్లా అట్లా వేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. వాటర్ పోసుకొని గ్రైండ్ చేస్తే ఈ మసాలా వచ్చేసి అది బెండకాయలు చేసినాను కదా ప్యాన్లో, ఆ ప్యాన్లోనే వేసుకుంటే చాలు. మీరు అనుకోవచ్చు అది స్టిక్ స్టిక్గా అవదా అనేసి, ఏం అవ్వదు. ఆల్రెడీ మనము తాలింపులోనే బాగా ఫ్రై చేసినాం కదా నూనెలో వేసి, ఇంక ఇది వేసుకుంటే ఏం అవ్వదు. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే చాలు. చూడండి, ఇట్లా వేసుకుంటా ఉన్నాను. అది బాగా కలిపితే ఆ నూనెలోనే ఉడికొద్ది. సగం ఉడికింది బెండకాయ, ఇంకా సగం ఉడికితే ఇంకా అవుతుంది. వాటర్ పోసుకోవాలి. ఆడ ఫిల్టర్ ఉంది పైన, పట్టుకొని నీళ్ళు కొన్ని పోసుకుంటా ఉన్నాను.
కోల్డ్ అయింది. వాయిస్ ఏమనుకోవద్దండి, వాయిస్ ఏమంత వాయిస్ రానంటా ఉంది. ఈ క్లైమేట్కి కోల్డ్, దగ్గు, జ్వరము, తలనొప్పి, క్లైమేటే సరిలా, అందరికీ అంతే అట్టే ఉంది వెదర్కి. చూడండి, ఇట్లా చేసుకుంటాను. ఆ లిడ్లో కూడా ఉంది ఆ మసాలా, పచ్చి మసాలా, అదంతా వేసుకోవాలి క్లీన్గా. బాగా గట్టిగా బాగా అయింది, టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా చేసుకున్నాం అనుకో. నేను కొంచెం కారము, ధనియాల పౌడరు అది వేసుకున్నా, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకా చాలు. ఇంకా ఇంకా ఆ పౌడర్ ఈ పౌడర్ అంతా ఎందుకు, అట్లా వేసుకుంటే బాగుంటుంది. అది కుక్ అవుతుంది చూడండి. నేను చిల్లీ పౌడరు వేసుకుంటా ఉన్నాను. చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, ఇంకా తింటే ఎంత బాగుంటుంది. ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇది కొరిండర్ పౌడరు. ఈ రెండే చాలు ఫ్రెండ్స్. ఇంకా గరం మసాలా మసాలా అంతా వద్దు, ఇంక రెండే చాలు. ఎంత బాగుంటుందో. ఇది బాగా కుక్ అవ్వద్ది, గట్టిగా అవ్వద్ది. అదిగా కొంచెం టేస్ట్గా చప్పగా ఉంటే ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఒక 5 మినిట్ కుక్ అవుతే చాలు ఫ్రెండ్స్. నాకైతే బాగా ఆకలి అవుతూ ఉంది. సంగటేమో అయింది ఆడ, ఇంకా ఈ చారు కోసం వెయిటింగ్. అందరూ తింటారు మా ఇంట్లో. ఇంకా అందరూ తింటే చెయ్యాలి, మనకని చేసి అవ్వదు అది. అందరు తినే పని అయితే మనం చెయ్యాలి. బాగా కుక్ అవని, ఆ నూనె అంతా పైకి వస్తే చాలు. కొంచెమే నూనె వేసుకోవాలి దీనికి. కొంచెం వాటర్ వేసుకున్నా ఇంక గట్టిగా అవుతుంది కదా, బాగుంటుంది ఇట్లా చేసుకొని తింటే. చింతపండు వేసేదంటే అది పులుసు, ఇది గ్రేవీ మాదిరిగా చేస్తూ ఉన్నాను. ఇట్లా చూడండి. సో లాస్ట్లో సాల్ట్ వేసుకున్నాను, కల్లుప్పు. ఇంకా ఈ టేస్టే చాలు, బాగుంటుంది. మూత వేసినాను, కుక్ అయింది చూడండి. అదిగోండి, కుక్ అయింది, ఉడికింది, సంగటి తయారైంది. నెయ్యి వేసుకున్నాను, నెయ్యి ఇంకా బెండకాయల చారు తింటా ఉన్నాను ఫ్రెండ్స్. బాగా టేస్టీగా బాగుంటుంది. ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, నా ఛానల్.